చెప్పి వారు నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. ఎలా మీరు ఆలోచిస్తారు, శాంతి భద్రతలకి ఏ విధంగా విఘాతం కలుగుతుంది అంటే ఇది కేవలం రైతులకి ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి కొన్ని వేల మంది రైతులు ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్యాయమైనారు కాబట్టి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలబడే పరిస్థితి ఉంటుందని చెప్పి మీరు ఊహించుకున్నారు. సో వాస్తవమే, రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. కానీ వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా శాంతియుతమైనటువంటి కార్యక్రమాలను చేస్తుంది. ఈరోజు కూడా రైతులతో పాటు సోమశిలకు వెళ్ళడం కానీ సోమశిలలో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేయడమే తప్ప ఎక్కడ కూడా శాంతికి విఘాతం కలిగించే పరిస్థితులే. మరి ఇలాంటి పరిస్థితులను అడ్డం పెట్టుకొని ఉదయం ఏడున్నర నుంచి అందరినీ కూడా మీరు అక్రమంగా నిర్బంధించినటువంటి తీరు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కాదు కదా, దేశమంతా కూడా నిర్ఘాంతపోయేటువంటి పరిస్థితి. అన్ని కార్యక్రమాల్లో కూడా మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి నెల్లూరు జిల్లాలో మీకు తెలుసు, కొన్ని వేల మందితో అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని కార్యక్రమాలు కూడా శాంతియుతంగా చేస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కానీ ఎందుకు మీరు అడ్డుపడతా ఉన్నారు? ఎందుకు ఈ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు? లాఠీ చార్జీలు ఎందుకు చేస్తా ఉన్నారు? బలవంతంగా చేతులు కాళ్ళు పట్టుకొని లాక్కెళ్ళిపోతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు మంచి పద్ధతి కాదు. ఎప్పుడో స్వాతంత్రం రాక ముందు చూసుంటారు ప్రజలు. మళ్ళీ ఈ రోజు ఈ పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లా శాంతియుతంగా ఉండేది. నెల్లూరు జిల్లాలో అక్రమ కేసులు అయిపోయినాయి, ఎక్కడ పడితే అక్కడ నిర్బంధాలు అయిపోయినాయి, తీసుకెళ్లి జైలులో పెడుతున్నటువంటి పరిస్థితి మనం నెల్లూరు జిల్లాలో చూస్తా ఉన్నాం. తప్పకుండా కూడా ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ హామీ ఇస్తుంది. తొందరలోనే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా, మహిళలు అందరికీ కూడా ఒక మంచి జరుగుతుంది. ఆ రో ఆ రోజు కోసం వైఎస్ఆర్సీపీ ఈ రోజు మీ తరపున పోరాడుతుందని, భవిష్యత్తులో ఎలాంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నుండి పోరాడుతుందని మాత్రం తెలియజేస్తాను.